ఎర్ర సముద్రపు జలాల్లో ఇజ్రాయేలుకు బద్ధశత్రువు కొట్టివేయబడటం చూసి అతనికి తగిన శాస్తి జరిగిందని మోషే ఏమైనా సంబరపడ్డాడా? ఖచ్చితంగా కానే కాదు. దీని గురించి సందేహాలన్నిటినీ పూర్తిగా తొలగించుకోవడానికి తీవ్రమైన దేవుని తీర్పులను చూసిన తరువాత పరలోకంలో ఉన్న పరిశుద్ధులు ఎలా స్పందించారో చూస్తే మనకు అవగతమవుతుంది. ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, యుగయుగములకు రాజా, నీ మార్గములు న్యాయములును సత్యములునైయున్నవి అని చెబుతూ దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు. ప్రకటనా గ్రంథం 15వ అధ్యాయము 3, 4, 6 వచనాలలో కనబడుతుంది. ఫరోతో దేవుడు వ్యవహరించిన తీరును ఇది పూర్తిగా సమర్థిస్తుంది. ఫరోని అతని సైన్యాన్ని కూలదోయడంలో దేవుడు అన్యాయస్తుడు కాడుగాని న్యాయవంతుడు, సత్యవంతుడు అని ప్రకటిస్తూ దేవుని సేవకుడైన మోషే యెహోవాకు పాడిన పాటను పరలోకంలో పరిశుద్ధులు పాడుతుంటారు. అందువల్ల ఉగ్రత పాత్ర అయిన ఫరోను సృష్టించడంలోనూ నాశనం చేయడంలోనూ సర్వలోకానికి తీర్పరి అయినవాడు న్యాయమే చేశాడని మనము నమ్మి తీరాలి. ఎందుకంటే ఆయన చేయు కార్యములు అన్నీయు సత్యములు న్యాయములు నై ఉన్నవి కాబట్టి మనము నమ్మి తీరాలి. ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన చేయు కార్యములన్నీ నమ్మకములై ఉన్నవి.